మేడం, మహిళా కార్యకర్తల గురించి చెప్పారు. రోడ్డు ఫిజికల్ టెస్టింగ్ సచివాలయం పాలన ఏ విధంగా అవలంబిస్తున్నారు? వాళ్ళని కూడా ప్రశ్నార్థకంగా మారింది.
లేదండి, వాళ్ళ గురించి ఒక డెసిషన్ తీసుకుంటాము. ఎందుకంటే చాలా మంది కొంతమంది విల్లింగ్ ఉన్నారు. విల్లింగ్ ఉన్న వాళ్ళకి నిజంగా మనకు అవసరమైతే వాళ్ళకి ట్రైన్ అప్ చేయటమా, ఒక టెస్ట్ క్రియేట్ చేయటమా చేయాలి, డెఫినెట్గా చేయాలి. వాళ్ళకి ట్రైన్ అప్ చేయాలి, లేకపోతే టెస్ట్ మళ్ళీ పెట్టాలి, అవన్నీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. లేదు వాళ్ళు కనుక అన్విల్లింగ్లో ఉండుంటే కనుక ఏదైనా డిపార్ట్మెంట్ వైజ్గా కొంచెం చాలా మంది అందులో ఎంటెక్ చేసిన వాళ్ళు స్మార్ట్ వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా, వాళ్ళందరినీ కూడా మనం కూడా టేకప్ చేసుకుని మిగతా డిపార్ట్మెంట్స్లో వాళ్ళని ఎలాగ మనం మెచ్ చేయాలన్నది ఒక దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ కమింగ్ సూన్ కూడా మిగతా ఇష్యూస్ అన్ని క్యాబినెట్లోకి వెళ్ళాల్సిన ఇష్యూస్ అన్ని కూడా తర్వాత మీతో డిస్కస్ చేస్తాం.
వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే యూనిఫామ్ సర్వీస్లో తీసుకొస్తారు మేడం.
యూనిఫామ్ సర్వీస్లోకి తీసుకురావాలంటే ఒక సిస్టమ్ ఉంది కదండి, టెస్ట్ చేయాలి, ఫిజికల్ టెస్ట్, మళ్ళీ రిటన్ టెస్ట్, రెగ్యులర్ ప్రొసీజర్లోకి వెళ్తుంది. కాకపోతే దానికి ఎలా చేయాలనేది ఒకసారి మనం డీసీపీ గారితోనే సెక్రటరీస్తో ఒకసారి కూర్చొని మాట్లాడి అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కానీ వాళ్ళకైతే అన్యాయం అయితే జరగదు, అదైతే అన్యాయం అయితే జరగదు.
ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా మనకు భారీ పోలీస్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దాదాపుగా ఇరవై ఆరు వేలకు పైగా పోలీస్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా అనేక ఉద్యోగాలు ఖాళీలు అయితే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నింపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనకు జాబ్ క్యాలెండర్, దాంతోపాటు ఈ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే పోలీస్ ఉద్యోగం ఒక లక్ష్యంగా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. కంప్లీట్ క్లాసెస్, డైలీ షెడ్యూల్, అదేవిధంగా వ్యక్తిగత పర్యవేక్షణ, ప్రతిరోజు టెస్టులు, దాంతోపాటుగా free material A to Z content including physical test గైడెన్స్తో పాటుగా మనం ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నాం. కేవలం టూ థౌజండ్ రూపీస్తో జాబ్ వచ్చే వరకు కోచింగ్. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే టార్గెట్ ఖాకీ అనేటువంటి ప్రోగ్రామ్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం. కేవలం వంద మందిని తీసుకుంటాం, వంద మందితోటి పోలీసు ఉద్యోగం అయితే హండ్రెడ్ పర్సెంట్ కొట్టిస్తాం. సో మీరు జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ జాయి స్టార్ట్ కాబోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. పోలీసు ఉద్యోగం మీ లక్ష్యం అయితే జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మేము చూసుకుంటాం, గ్యారంటీగా మిమ్మల్ని మేము పోలీసుగా అయితే మారుస్తాం. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. Thank you.
Last five years డిపార్ట్మెంట్లో ఉన్న కానిస్టేబుల్ దగ్గర నుంచి ఉన్న ఆఫీసర్ అందరికీ పెండింగ్ డిఎల్ కానీ శాలరీస్ విషయంలో సస్పెండ్ పడ్డారు. సో మోస్ట్లీ ఒక వాళ్ళ దగ్గర నుంచి ఒక నెగిటివ్ ఫీలింగ్ అదే అదే వచ్చింది పార్ట్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్
లేదు, అదే చెప్పాను కదండి, అన్నీ రాసుకున్నా. హోమ్ గార్డ్స్ దగ్గర నుంచి, ఎస్ఐల దగ్గర నుంచి, విఆర్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అసలు ఎంతవరకు ఫండ్ మనం రైజ్ చేసుకోగలం, ఎంతవరకు ఫండ్ ఉంది, ఇంతవరకు ఎంత డిఫిషియట్లో ఉన్నాం, వెహికల్స్ ఎన్ని కావాలి, పోలీస్ స్టేషన్స్ ఎన్ని కావాలి, ఈ ఎంత రిక్రూట్మెంట్ ఉంది, ఇంకా ఎంత వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఉన్న ఆల్ కేటగిరీస్ అంత ఇన్డెప్త్గా వెళ్ళాం. సో మేము ఒక రిపోర్ట్ అయితే మేము రెడీ చేసుకున్నాం. ఈ రిపోర్ట్ బేస్ చేసుకొని స్టేజెస్ వైజ్గా మాత్రం డెఫినెట్గా మేము మీట్ అవుతాం.
రిక్రూట్మెంట్
అదే చెప్తున్నాను కదండి, ఆల్రెడీ మేమైతే ఒక రెడీ చేసుకున్నాం ఆ రిపోర్ట్ అంతటినీ కూడా. ఈరోజు సుమారుగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం రిక్రూట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక్క కానిస్టేబుల్ పోస్ట్ కూడా లేదు, ఒక హోంగార్డ్ పోస్ట్ కూడా లేదు. సచివాలయంలో పనిచేస్తున్న ఉమెన్ పోలీసులు నీకు నాకు పదిహేను వేల మంది రిక్రూట్మెంట్ జరగాలి అని ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే మళ్ళీ సెపరేట్గా చేయడం ఎందుకు, పోలీస్ ఉమెన్ పోలీసులను తీసుకెళ్ళి కూర్చోబెట్టండి. ఉమెన్ పోలీస్ ఉమెన్ పోలీస్ ఏంటి అసలు? పోలీస్ అని మాట అనిపించుకోవాలన్నా, కాకి చొక్కా వేసుకోవాలన్నా వాళ్ళకంటూ ఒక ప్రొసీజర్ ఉండిద్ది. ఒక written test, physical test, training, after that ఆ కాకి చొక్కా వాళ్ళ ఒంటి మీద పడిద్ది. ఎక్కడ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు కూడా ఒకటే ప్రొసీజర్. అదేమీ లేకుండా వితౌట్ ఎనీ ఫిజికల్ టెస్ట్ ఒక రిటర్న్ టెస్ట్ ఏదో ఒక రిటర్న్ టెస్ట్ చేసి ఏదో మహిళా సంరక్షణ అని పెట్టి వాళ్ళు మహిళా పోలీసుల కింద టర్న్అప్ చేసి వాళ్ళని యూనిఫామ్ వేసుకొని వాళ్ళని ఉద్యోగాలు చేయమంటే ఎలా చేస్తారు వాళ్ళు? సో వాళ్ళ దగ్గర నుంచి రివర్స్, వాళ్ళు సరిగా పనిచేయలేక ఫార్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అందులో ఉన్నారు, ఎంటెక్లు బీటెక్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అసలు విల్లింగ్ ఎంతమంది ఉన్నారు, అన్విల్లింగ్ ఎంతమంది ఉన్నారు, ఆ సపరేషన్ కూడా ఈ రోజు వరకు మనకు జరగల. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్ the same time ఈరోజు మనకి మనం